ప్రతి గురువారం ఆడవారు ఈ రెండు పనుల్ని చేస్తే ఐశ్వర్యవంతులవుతారట. మనలో చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఏ పూజ ఏ విధంగా చెయ్యాలో తెలియక వాళ్లకు తోచిన విధంగా పూజలు చేస్తూ ఉంటారు. అలా చెయ్యకుండా ఏ రోజు ఎవర్ని పూజిస్తే మనకి మంచి జరుగుతుందో, మనకి ఐశ్వర్యం కలుగుతుందో తెలుసుకొని అలా చేస్తే గృహిణులు సౌభాగ్యవంతులవుతారని పురాణాలు చెప్తున్నాయి. ఇక ఐశ్వర్యవంతులు అవ్వాలని, డబ్బు కావాలని కోరుకోని వారు ఎవరన్నా ఉంటారా? ఎవ్వరూ ఉండరు. మరి ఐశ్వర్యం పొందాలంటే ఏం చెయ్యాలి అనేగా మీ డౌట్. ధనవంతులు కావాలంటే ఏం చెయ్యాలో తెలుసుకుందాం రండి మరి. ప్రతి గురువారం ఆడవారు రెండు పనులు చేస్తే ఐశ్వర్యం కలుగుతుందని చెబుతున్నారు. మరి ఆ రెండు పనులు ఏంటో, వాటిని ఎలా చెయ్యాలో తెలుసుకుందామా? కొంతమంది గురువారాన్ని లక్ష్మీవారమని అంటారు. ఆ విషయం మీకు తెలుసా? లక్ష్మీవారమంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ లక్ష్మీవారం రోజు ఇంట్లో ఆడవారు ఈ పనులు చేస్తే ఆ ఇంట్లో ఉండే ఆడవారికి సుమంగళి యోగం మరియు ఐశ్వర్యయోగం కలుగుతాయట. ఆ పనులేమిటో ఇప్పుడు చూద్దామా? ప్రతి గురువారం లక్ష్మీదేవికి తప్పనిసరిగా చెయ్యవలసిన పనులు, వాటి నియమాలు ఏమిటంటే, ప్రతి గురువారం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠ సురపూజితే తో మొదలై మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్న వరదే శుభ అని సమాప్తమయ్యే మహాలక్ష్మి అష్టకం చదవాలి. చదవడం రానివారు, కుదరని వారు కనీసం ఈ అష్టకాన్ని వినాలి. ఇలా ప్రతి గురువారం మరియు శుక్రవారాలు చెయ్యాలి. ఇక కనకధారా స్తోత్రం ప్రతి శుక్రవారం చదివితే ఆ ఇంటిలో లక్ష్మీదేవి తప్పనిసరిగా కొలువై ఉంటుంది. రెండో దాని గురించి తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యమైనదండోయ్. మనసులో అమ్మవారిని, అదే లక్ష్మీదేవిని స్మరిస్తూ ఐదుసార్లు కుంకుమ వేస్తూ ఉండాలి. అది మహాలక్ష్మి అష్టకం చదువుకుంటూ అయినా, కనకధారా స్తోత్రం చదువుకుంటూ అయినా చేస్తూ ఉండాలి. ఇలా చేసిన ఈ కుంకుమని పాపిట సింధూరంగా పెట్టుకోవాలి. ఇలా చేస్తే సుమంగళిగా ఉంటారు. ఆ ఇంటిలో ఐశ్వర్యం, అదృష్టం కూడా పండుతుంది. మరెందుకు ఆలస్యం? మీ ఇంట్లో కూడా ఇలా చేసినట్లయితే ఆ లక్ష్మీమాత మిమ్మల్ని తప్పకుండా కరుణించి మీ ఇంట సిరుల్ని కురిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.